అగ్నిదేవుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడంట, వేదం చెప్పింది అన్నమాట. అగ్నిదేవుడు ఐశ్వర్యం ఇవ్వడం ఏంటండి? ఉన్న ఐశ్వర్యం పోతుంది అగ్గి అంటుకుంటే. కానీ అగ్నిదేవుల్లో ఐశ్వర్య సంబంధమైనటువంటి ఎండిపోయిన కొమ్మల్ని కనుక నువ్వు సమిధలుగా వేడి వాడినట్టయితే ఆ అగ్ని నుంచి వచ్చే పొగ నీలోకి ప్రవేశించి ఉత్సాహాన్ని నింపుతుంది, చురుకుదనాన్ని పెంచుతుంది. అంతకుముందు వీడు సోఫాలో బద్ధకంగా పడుకుని ఫోను కెలికే మేళం ఉన్నాడే, వీడు లేచి అంకురం ఒకటి స్టార్టప్ చేస్తాడు పరిశ్రమ, అందువల్ల డబ్బు వస్తుంది. అది లెక్క. అగ్నిదేవుడి వల్ల ఐశ్వర్యం అంటే అది. అగ్నిదేవుడు ఎలా వచ్చి నీకు ఐశ్వర్యం ఇస్తానని చెప్పడు. ఆ అగ్నిదేవుడు అగ్ని సంబంధమైనటువంటి యజ్ఞం నువ్వు చేయడం వల్ల, అందులో వాడినటువంటి ఔషధుల పొగ నువ్వు పీల్చడం వల్ల ఇదివరకు నీలో ఉండే బద్ధకం ఉంటుంది, అది పోతుంది. కొంతమందికి ఉంటుంది ఆ బద్ధకం. చదువుతాడు, బాగా చదువుకుంటాడు, ఏ పని చేయడు. వీడి తండ్రికి భారం అయిపోతాడు చివరికి, పుత్రశత్రు రపండిత అని కూర్చుని తింటూ ఉంటాడు. వీడికి మళ్ళీ పెళ్లి చేయాలి, వయస్సు ఇచ్చాక ఇదో కర్మ. అంచేది వాళ్ళు చురుకుదనం రావాలంటే శ్రేయమిచ్చే ధుతాశనాత్, అగ్ని నుంచి ఐశ్వర్యాన్ని ఆశించండి మీరు అన్నారు.